5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: రవిచంద్రన్ ఇంట శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు, సందడి చేసిన చిన్నారులు. డిస్టిక్ న్యూస్: V216A జిల్లాలో కొత్త క్లబ్. కలకత్తా సంఘటనపై అనకాపల్లిలో నిరసన. నేలకొండపల్లిలో జోన్ సోషల్. నేలకొండపల్లిలో మరో జోన్ సోషల్. వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో వాసవి మాతకు చీరసార సమర్పణ.
అలరే అలా ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
ఆయనందలాలా అందరూ చూడండయ్యా చూపిస్తాడు.
District news, calendar of events. Krishnashtami. Ravichandra ఇంట శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు, సందడి చేసిన చిన్నారులు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను వాసవి క్లబ్స్ విస్తరించిన 6 రాష్ట్రాలలో వాసవియన్లు ఘనంగా జరుపుకున్నారు. దక్షిణాది రాష్ట్రాలలో గోకులాష్టమిని వివిధ రీతులలో నిర్వహిస్తారు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఎత్తుగా ఉంచిన ఉట్టిని యువకులు కొట్టేందుకు పోటీ పడటాన్ని ఒక వేడుకగా జరుపుకుంటారు. కాగా కృష్ణాష్టమికి విశేష ప్రాధాన్యం గల తమిళనాడులో చిన్ని కృష్ణుని బాల్యపు చిలిపి చేష్టలతో సందడిగా నిర్వహిస్తారు. మన అంతర్జాతీయ అధ్యక్షుడు ఆర్ రవిచంద్రన్, VCI ప్రథమ వనిత చిత్రా దంపతుల ఇంట కృష్ణాష్టమి వేడుకలు సందడిగా జరుపుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు సంతానం, కుమారుడు రామ్ విఘ్నేష్, కుమార్తె నివేత. వీరిలో నివేత VCI EC officer Vasavian Suresh కుమార్లు వెంకటేష్ను వివాహం చేసుకుని వారింటి కోడలయ్యారు. ఈ కుటుంబం కోయంబత్తూరులో ఉంటుంది. కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా నివేత మదురైలోని తన పుట్టింటికి వచ్చారు. రామ్ విఘ్నేష్కు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు హర్షన్కు 5 ఏళ్లు, చిన్నవాడు రక్షణకు ఏడాదిన్నర. నివేతకు ఒక కూతురు, ఆమె పేరు మధులిక, 3.5 ఏళ్లు. హర్షన్, మధులిక రక్షన్ ముగ్గురు చిన్నారులు రవిచంద్ర ఇంట కృష్ణాష్టమి సందడి చేశారు. చిన్ని చిలిపి కృష్ణుడు వెన్న దొంగిలించే ఘట్టాన్ని తలపిస్తూ ఈ చిన్నారులు కృష్ణుడు గోపికల వేషధారణలో ముచ్చట గొలుపుతూ ఆ సన్నివేశాన్ని అభినయించారు. ఏడాదిన్నర వయసు గల రక్షన్ బుడిబుడి అడుగులతో శిరస్సును నెమలిపించడంతో అలరించారు. ఈ దృశ్యాలను చూసి రామ్ విఘ్నేష్ నివేతలు మురిసిపోయారు. తాత, అమ్మమ్మ, నానమ్మైన రవిచంద్రన్ చిత్రా దంపతులు మనుమలు మనుమరాల చేష్టలకు ఉప్పొంగిపోయారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ మాట్లాడుతూ మనుమలతో గడుపుతుంటే సమయమే తెలియదన్నారు. వాసవి ఉద్యమం ద్వారా అమ్మవారికి సేవ చేయడం ఒక రకమైన తృప్తి కాగా ఈ చిన్నారులతో ఉండడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని అన్నారు. వివిధ రాష్ట్రాల్లో వాసవి క్లబ్లు, వాసవియన్లు జన్మాష్టమి వేడుకలు జరుపుకోవడం వాసవి మిషన్ టుడేలో తిలకించానని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ చిన్నారులకు రవిచంద్రన్ ఆశీస్సులు అందించారు.
ఏదో లీలా అలరే అలా ఆయనందలాలా ఆడలా ఈలేసాడు కోలాటాల కోలా కోలా.
హో దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే రే, బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే రే.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V216A జిల్లాలో కొత్త club Vasavi club Sabbavaram rural club ప్రారంభమై బుక్ ఆఫ్ ఈవెంట్స్ కార్యక్రమాలను చేస్తూ జిల్లా స్థాయిలో మంచి గుర్తింపు పొందింది. కాగా 27 ఆగస్టున సబ్బవరం కపుల్స్ అనే నూతన క్లబ్ను ఏర్పాటు చేసింది. ఇరువాడ శివాలయంలో నూతన క్లబ్ కార్యవర్గం president Pennam Venkata Pavan Kumar, secretary Vaddadi Anil Kumar, treasurer Pennam రామకృష్ణలు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ మల్టిపుల్ విద్యా సంకల్ప కలగర్ల శేషగిరిరావు ఇచ్చేశారు. జిల్లా governor Elamarthi Narasimharao, secretary Swamy, treasurer Purnima, vice governor Srinath Madhu, vice governor Satyavarapu Somaraju, regional chairperson Satyavarapu Srinivasarao, Vasavi club Sabbavaram rural club సభ్యులు, నూతన క్లబ్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతన క్లబ్ ఈ సందర్భంగా 2 కేసీజీఎఫ్లను ప్రకటించింది. నూతన క్లబ్ ప్రారంభించడంలో సహాయ సహకారాలు అందించిన పెన్నం వెంకటేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. Vasavi Club సబ్బవరం రూరల్ ఈ సంవత్సరమే ప్రారంభించి అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తూ నూతన క్లబ్ను కూడా పరిచయం చేసిన Sabbavaram rural club president Bandaru Venkataramarao, secretary D Ayyappa, treasurer Santosh గుప్తాకు జిల్లా గవర్నర్ అభినందించారు. కలకత్తా సంఘటనపై అనకాపల్లిలో నిరసన. కలకత్తాలో జరిగిన దారుణ సంఘటనకు నిరసనగా అనకాపల్లిలో Vasavi Club వనితా ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వర గుడి జంక్షన్లో ఆగస్టు 24 సాయంత్రం మహిళలు కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా Vasavi Club వనితా ప్రెసిడెంట్ జంగాల ఫణి మాట్లాడుతూ కలకత్తాలో ఒక ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య కేసులో దోషులను కఠినంగా శిక్షించాలని, వారి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటన చాలా దురదృష్టకరమని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా సరైన చట్టాలు తీసుకురావాలని అన్నారు. మహిళలను అసభ్యంగా చూడడానికి భయపడే విధంగా చట్టాలు ఉండాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో secretary G Suvarna, treasurer D Sunitha, Vasavi club వనితా సభ్యులు, స్థానిక మహిళలు పాల్గొన్నారు. నేలకొండపల్లిలో zone social. Vasavi club international district B106A region 2 zone 1 zone social Nelakondapalli Vasavi భవన్లో జోన్ చైర్మన్ కొత్త రమేష్ అధ్యక్షతన జరిగింది. Vasavi club couples Nelakondapalli, Vasavi club 2020 Nelakondapalli ఈ రెండు క్లబ్లు జనవరి నెల నుంచి ఇప్పటి వరకు చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి అధ్యక్షుడు మాటూరి శేషగిరిరావు, కార్యదర్శి గెల్లా శ్రీధర్, కోశాధికారి గెల్లా సత్యనారాయణ, అధ్యక్షుడు గెల్లా మధు, కార్యదర్శి గెల్లా శ్రీనివాసరావు, కోశాధికారి కల్లపాటి భాస్కర్రావులను అభినందించి జోన్ చైర్మన్ కొత్త శారద, రమేష్ గాల దంపతులు అవార్డ్స్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంతర్జాతీయ సీనియర్ ఉపాధ్యక్షులు Kadavendi Srinivas, international programme coordinator Dara Narasimharao, club సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు.
నేలకొండపల్లిలో మరో zone social. Vasavi Clubs International district B106A region 2 zone 3 zone social కార్యక్రమం నేలకొండపల్లి వాసవి భవన్లో public prosecutor Vasavi club zone chairman Vasavi and silver star KCGF Kotha Venkateswararao గారి అధ్యక్షతన జరిగింది. వాసవి క్లబ్ 2023 నేలకొండపల్లి అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారులు క్లబ్ బ్యానర్ ప్రజెంటేషన్ చేసి జోన్ చైర్మన్ ఇప్పటి వరకు జరిగిన సేవలను గుర్తించి క్లబ్ అధ్యక్షులు గెల్లా రామకృష్ణ, కార్యదర్శి పసుమర్తి శ్రీనివాస్, కోశాధికారి గెల్లా వెంకటరామారావులను జోన్ చైర్మన్ కొత్త వెంకటేశ్వరరావును అభినందించి best president, best secretary, best treasurer అవార్డులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్తుపల్లి వాస్తవ్యులు international joint secretary Polisetty Sri Sivakumar, Dammapeta vice MPC international programme coordinator Dara Mallikarjunarao ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు. వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో వాసవి మాతకు చీర సారే సమర్పణ. V107G జిల్లా వాసవి వనితా క్లబ్ కరీంనగర్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అమ్మకు సారే మనసార వడిబియ్యం కార్యక్రమంలో భాగంగా వీక్లీ మార్కెట్లో గల గీతా మందిరంలో శ్రీ లలిత అమ్మవారికి సార సమర్పించడం అయినది. పవిత్రమైన శ్రావణ మాసం శుక్రవారం రోజున శ్రీ లలిత అమ్మవారికి పూలు, పండ్లు, చీర, బియ్యం, గాజులు, పసుపు, కుంకుమ మొదలైన సారే వస్తువులు క్లబ్ సభ్యులు భక్తితో సమర్పించారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ జంజం మాధవి, క్లబ్ అధ్యక్షురాలు చందా విజయలక్ష్మి, సెక్రటరీ నూనె పద్మావతి, జాయింట్ సెక్రటరీ ఆరేటి సురేఖ సభ్యురాలు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.